డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సాధించి పెట్టిన రిజర్వేషన్ ఫలాలు ఒక కులానికి మాత్రమే పరిమితమయ్యాయని సరిగా ముప్పై ఏళ్ల క్రితం ఏర్పడిన MRPS ఉద్యమం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎస్సీ ఎస్సీ ఉప మాదిగ మాదిగ ఉపకులాలకు అన్ని వర్గాలకు ఆ ఫలితాలు అందాలని చెప్పి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి MRPS ఉద్యమం ఎన్నో పోరాటాల ఫలితాలు ఎన్నో పోరాటాల ఫలితంగా ఏర్పడిందే ఈరోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ బిల్లు మంజూరు కావడం. మిత్రులారా, ఈ యొక్క MRPS ఉద్యమం లేకుంటే ఈరోజు ఎస్సీ వర్గీకరణ లేదు. మందకృష్ణ మాదిగ గారు లేకుంటే ఈరోజు రిజర్వేషన్ ఫలితాలు లేవు. మనం ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతో మంది మా వర్గీకరణ కోసం ప్రాణాలు ఏర్పడింది ఎస్సీ వర్గీకరణ ఏర్పడడం. కాబట్టి మనందరం మందకృష్ణ మాదిగన్న గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ యొక్క MRPS ఉద్యమం ద్వారానే ఎంతో మంది నాలాంటి నాయకులను తయారు చేసిన సంఘం MRPS. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తాము. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా MRPS అనేసరికి ఒకటి కావాలి, మాదిగలంతా ఐక్యం కావాలి అని చెప్పి తెలియజేస్తూ మందకృష్ణ మాదిగన్న గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ధన్యవాదాలు. తదుపరి.